ఓం అస్మద్గురుభ్యో నమః. మూడవ తనయం ప్రియ భాగవతార్థులారా, ఈరోజు రామానుజ nuuthaaamdadiలోని మూడవ తనయం తిరువరంగనాథుతో పాటు మరి కొందరు పెద్దలు మూడవ పాసురం. సొల్లంతోకై కొండున తడిపోతుక్కు తొండు సెయ్யும் నల్లంబరేత్తు మున్నామల్ నామమెల్లామెండ్రున్వాను నావనుళ్ళే అల్లుం పగலும் మమరవంపడి నల్కు అసుమయ వెల్లుం పరం ఇరామనుసవితుం విన్నపమే విన్నపమే. అరుసయం వేదబాహ్య మతమును వెల్లం ఖండించిన పరమసర్వోత్కృష్టులైన ఇరామానుజ రామానుజ ఉనదు మీ యొక్క అడిపోదుక్కు పాదపద్మల తొండు స్తోత్రం వాచిక కైంకర్యం సెయ్యం చేయునట్టి నల్ మంచి అంబర్ భక్తి గల ఈ కైవరుదైన సొల్లిన్ ఈ దివ్యవాణమాలిక కత్తోకై 108 సంఖ్యను కొండు మనసా గ్రహించి ఏత్తం స్తుతించునవున్ దేవర యొక్క నామము తిరునామం ఎల్లాం అనియను ఏంతే నా యొక్క నావిన్ ఉళ్ళే నాలుక లోపల అల్లం పగలం రాత్రింబగళ్ళు అమరం పడి అమరునట్లు నల్కు అనుగ్రహింపు. ఇటు ఏ ఇదే ఏ నా యొక్క విన్నపం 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 వేదబాహ్యాత్మక షణ్మతమును ఖండించిన శ్రీరామానుజ మీ పాదకమలార్చనాపరాయణుడు పరమాగ్రగణ్యుడైన తిరువరంగ మొదలారు మీ ఆశ్రిత వాత్సల్యాది గుణములను యథాశక్తిగా తన్నామాంకితమగు వర్ణించిన అష్టోత్తర శతగాథా పవిత్రమగు ఈ దివ్య ప్రబంధము సదా నా జీవా రంగమున నర్తనమాడినట్లు గ్రహింపుమా. ఓ మనస, భక్తి పార్వస్యంతో భగవద్ రామానుజుల యొక్క నిర్దేశించిన 108 పాసురాలను మనసులో భావించలిన ఆ nuuthaaamdadi దివ్య ప్రబంధము దేవరవారి తిరునామములు అహోరాత్రాలు నా నాలుకపై పొందక ఉండేట్లు కృపచేయ. ఇదే దాసులు చేసే విజ్ఞాపనలోని పాసురభావం. సొల్లంతోకై కొండు తడి పోతుక్కు తోండు సెయ్யும் నల్లం మెరేత్తు మున్నాం ఎల్లాం என்று எண்ணாவனுள்ளே అల్లం పగலும் మమரும் పడినకు నల్కు అరుసమయ వెల్లుం పరం ఇరామానుజే ఇతే విన్నపమే. స్వస్తి. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.